ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆ జూలై నెల పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినం మన ధ్యానాంశం దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. దేవుని వాక్యం చదువుకుందాం. ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవైవ వచనం, ఇరవై ఇరవై ఒక్క వచనాలు. యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడేయండి, నేను వెళుచున్న ఈ మార్గంలో కాపాడి తినుటకు ఆహారమును ధరించుటకు వస్త్రమును నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యాకోబు విషయంలో దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప వాగ్దానం మనం చూస్తున్నాం. ఇక్కడ మరి తిండుటకు తిండి, ధరించుటకు వస్త్రము సమస్తం దయచేసిన దేవునికి ఆయన ఎంతగానో మరి కాపాడి సంరక్షిస్తున్నటువంటి దేవునికి ఆయన ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఆయన మురుకుతున్నట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు ఉన్నాడు. ఆ ముప్పై నాలుగు కీర్తన ఇరవై వచనంలో ఆయన మన ఎముకలన్నింటినీ కాపాడుతాడు, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు అంటాడు. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగినా కూడా దేవుడు నీకు ఈ ఎముకలన్నింటినీ కూడా కాచి కాపాడుతాడని చూస్తున్నాం. అంతేకాదు, మన దేవుడిని నిద్రలేని కాపల కాపలాదారుడిగా మన కాపాడే దేవుడిగా ఉన్నట్లుగా మనం దేవుని వాక్యం చూస్తున్నాం. నూట ఇరవై నాలుగు కీర్తన నాలుగు ఐదు వచనాలు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. దేవుని బిడ్డ, నిన్ను కాపాడి నిన్ను సంరక్షించి నిన్ను తన కృపలో భద్రపరిచి నిన్ను నడిపించే గొప్ప దేవుడిగా ఉన్నట్లుగా చూస్తున్నాం. యాకోబు తన ప్రాణానికి భయపడి నిర్వహణ రాహిత్యమైన కుటుంబాన్ని విడిచిపెట్టేసినట్లుగా ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయం నలభై ఏడు నుంచి నలభై ఐదు వచనాలు చూస్తున్నాం. అతడు ఒక రాత్రి ఆగినప్పుడు దేవుడు కలలో యాకోబుకు తను తాను వెల్లడి వెల్లడించుకున్నాడు. ఇదిగో నేను తోడై ఉండి నువ్వు వెళ్ళి ప్రతి స్థలమందు నేను కాపాడుతానని ప్రభువు అతనితో చెప్పాడు. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనం, యాకోబు దేవుడు నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుటకు వస్త్రము నాకు దయచేసిన యెడల ఆ యెహోవా నాకు తోడై ఉండునని యాకోబు చెప్తున్నాడు. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఇరవై వచనాలు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎక్కడున్నా కూడా దేవుడు నీతో ఉంటాడు, నిన్ను కాపాడుతాడు, నిన్ను భద్రపరుస్తాడు, నిన్ను సంరక్షిస్తాడు అనేటువంటి వాగ్దానం ఇస్తున్నాడు. ఒకవేళ నువ్వు విదేశాల్లో ఉన్నామో, ప్రపంచ దేశాలు ఏ స్థలంలో ఉన్నా ప్రియప్రభు నిన్ను కాపాడి నిన్ను, నీ బిడ్డలు, నీ కుటుంబాన్ని భద్రపరిచి కాపాడి సంరక్షిస్తాడనేటువంటి గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. ఆనాడు యాకోబుతో ఉన్నటువంటి దేవుడు తన కుటుంబంతో ఉండి తినుటకు ఆహారం, వస్త్రం సమస్తించి కాపాడి సంరక్షించిన ఆ దేవుని కాపాడిన యాకోబును కాపాడిన దేవుడు ఈ ఉదయకాలంలో మిమ్మల్ని కూడా కాపాడుతాడు. యాకోబు ఒక మూల దార బలిపీఠాన్ని తయారు చేసి ఆ ప్రదేశానికి దేవుని ఇల్లు అని పేరు పెట్టినట్లుగా మరి ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో చూస్తూ చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో ఉన్నాడు. ఆయన నిన్ను నడిపిస్తాడు, నిన్ను బలపరుస్తాడు. దేవునికి కృతజ్ఞత కలిగి ఉండు. ఆయన నీకు తోడే ఉంటాడు. ఇమ్మానుయేలు దేవుడుగా ఆయన నీకు తోడే ఉంటాడు. ఇది యుగ సమాప్తి వరకు నేను మీతో కో తోడే ఉన్నాను అంటున్నాడు. పగలి ఎండ దెబ్బ అయినా రాత్రి వెన్నెల దెబ్బ అయినా తగలకుండా ప్రియ ప్రభు నేను కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డ, ఈ కాపాడే కాపాడే దేవునికి, నీతో ఉన్నటువంటి దేవునికి నువ్వు స్తుతులు చెల్లించి కీర్తించి ఆ ప్రభును గనపరచు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ప్రభు నిన్ను భద్రపరుస్తాడు. ఇశ్రాయేలు కాపాడువాడు కొనుక్కోడు నిద్రపోవడం చూస్తున్నాం. భద్రపరిచే తండ్రిగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఆ ఆదిక ఆ యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదకొండు వచ్చిన పరిశుద్ధులైన తండ్రి, మనము ఏకమైన వారును ఏకమైనట్లు నీవు నాకు అనుగ్రహించిన నా నీ నామందు వారిని కాపాడమని ప్రియప్రభు వారి తండ్రితో మరి ప్రార్థన చేస్తూ, దేవా మనము ఏకమైన వారు ఏకమై ఉండాలని నీవు నాకు అనుగ్రహించిన నామందు వీరిని కాపాడు అంటున్నాడు. కాపాడే దేవుడిగా ఉంటున్నాడు. మన మంచి కాపరి, ఆయన గొప్ప కాపరి. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకోడు నిద్రపోడు. అయితే ఆ రెండవ దశలో రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో, అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడు. ఒకవేళ దుష్ట శక్తులు నీ మీద ప్రయోగిస్తున్నారేమో, సాతాను శక్తులు నీ మీదకి వస్తున్నాయేమో, అయితే ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, ప్రతి విధమైన దుష్టత్వం నుంచి, కీడు నుంచి ప్రభు నిన్ను కాపాడుతాడని గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు, ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి సంరక్షకుడిగా ప్రభు కాపాడుతాడు. ఆ హేతువు చేత ఈ శ్రమలు అనుభవిస్తున్న సున్నాను కానీ నేను నమ్మిన వాడిని ఆ ఎరుగుదును కనుక నేను సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దాన్ని రాబోచున్న ఆ దినం వరకు కాపాడనని రూఢిగా నమ్ముతున్నానని రెండో తిమోతి మొదటి అధ్యాయం పన్నెండు వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. అవును, దేవుడు కాపాడుతాడని, ఆ మరి సంరక్షిస్తాడని, భద్రపరుస్తాడని ఆ పౌలు భక్తుడు కూడా ఆ సర్వశక్తిమంతుడైన దేవుని సంరక్షణలోకి వచ్చాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను సంరక్షించే దేవుడిగా, భద్రపరిచే దేవుడిగా, వాచ్మెన్గా, నిద్రలేని కాపలాదారుడిగా మరి ఉండి నేను కాపాడి నీ ఎముకలు ఏది కూడా విరిగిపోకుండా ఆయన మరి కృపాక్షేమలు నీ వెంట వచ్చినట్టుగా చేసి నేను సంరక్షించి భద్రపరుస్తాడు. ఆ గొప్ప దేవుని బట్టి ప్రభుని స్తుతించు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాం తండ్రి. అవును ప్రభు, మీరు ఉన్నారు ప్రభా.
మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, కష్టంలో ఉన్నా మీరు ఉండే దేవుడు, కాపాడే దేవుడు. ఈ దినాలు ప్రమాదకరమైన దినాల్లో మేము ఉంటున్నాం ప్రభా. ఆ తండ్రి, ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టత నుంచి కాపాడే దేవుడుగానందుకే నేను స్తుతిస్తున్నాను తండ్రి. మా ప్రియులుతో మీరు ఉండండి ప్రభు. ఈ వర్తమానం వింటూ షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన, లైక్ చేసిన బిడ్డలు దీవించండి. వారి ప్రయా పనుల్లో, వారి ప్రయాణాల్లో వారి కాపుదల భద్రత ఇచ్చేయండి. వాళ్ళ ప్రయత్నాలని కాపుదల భద్రత ఇచ్చేయండి. వారితో ఉండండి. ఆనాడు యాకోబుతో ఉన్న దేవా బిడ్డలతో కూడా ఉండండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు దరిపి చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించకండి. రోగిలేని బిడ్డలపై ఇప్పుడే నాయన నీ కృప చూపించండి. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదముల ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుల్ని ఇద్దరి నుంచి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళు జరుగుతున్న పరిచయం దీనదాసులను, దాసురాను, విధురాను, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం బిడ్డల్ని కృపలో భద్రపరచమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.